ఈరోజు మా ఇంట్లో బచ్చలాకుతో పప్పు చేసుకుంటున్నాము. మేము ఈ మొక్కలు పెట్టినప్పటి నుండి మేము డైరెక్ట్గా విత్తనమే వేసామండి ఈ బచ్చలాకుది. సో విత్తనం వేసినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ సమ్మర్లో ఇన్ని కూరగాయలు పెరిగాయి, మనకి కాకరకాయలు వచ్చాయి, బీన్స్ వచ్చాయి, అన్ని ఇవన్నీ వచ్చాయి, పెద్ద పెద్ద కూరగాయలు. కానీ ఈ బచ్చలాకైతే ఇప్పటి వరకు రాలేదండి. ఈ రోజే ఫస్ట్ టైము పప్పు చేసుకుంటున్నాము ఈ బచ్చలాకుతో. ఎందుకంటే ఈ మొక్క మాకు మిగతా మొక్కల మిగతా తీగలు ఉన్నాయి కదా, ఇప్పుడు వాటన్నింటి నీడలో ఉందన్నమాట. మిగతా మొక్కలన్నీ నీడపడి ఇది ఎక్కువగా పెరగట్లేదు. సో మేము చూసింది ఏంటంటే ఈ బచ్చలాకుకి డైరెక్ట్ సన్లైట్ చాలా ఇంపార్టెంట్ అంట. అది డైరెక్ట్ సన్లైట్ కింద అలా ఉంటే, డైరెక్ట్ సన్లైట్ పడితే దాని మీద ఆ మొక్క ఇంకా బాగా పెరుగుతుందంట. సో అందుకనేసి మాది పెరగలేదు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న మొక్క, ఇదేంటంటే కొంచెం చెట్ల దగ్గర కాకుండా కొంచెం సైడ్కి పెట్టాము, మొన్ననే రీసెంట్గా చేంజ్ చేసాము, ఎక్కువగా పెరగట్లేదనేసి. సో బచ్చలాకు నేను ఎక్కువగా వీడియోస్ చూస్తూ ఉంటే ఈ బచ్చలాకుతో పచ్చడి, టొమాటో బచ్చలాకు పచ్చడి ఆర్ బచ్చలాకుతో పప్పు చాలా చాలా బాగుంటుంది అని చెప్పారు. సో ఫస్ట్ అయితే కొంచెమే ఉంది కాబట్టి ఫస్ట్ ఇంకా పప్పు చేసుకుంటున్నాము. అండ్ అలాగే కొన్ని బెండకాయలు, అలాగే బీన్స్, లాంగ్ బీన్స్, మన అలసందలు, చాలా అందరూ మెసేజ్లు పెట్టారు అవి అలసందలు బొబ్బర్లు అనేసి. సో చాలా thanks అండి. అవును మీరు చెప్పింది నిజమే, నాకు కూడా అలాగే అనిపించింది. సో మీతో కూడా కన్ఫర్మ్ చేసుకుంటే కొంచెం డౌట్ క్లియర్ అవుద్ది కదా అనేసి నేను వీడియో షేర్ చేశాను ఆ రోజు. అండ్ ఇక్కడ కొన్ని టొమాటోస్ కూడా వచ్చాయి. సో ఇవన్నీ తీసుకొని మేము ఈరోజు అంటే ఈరోజు హార్వెస్ట్ ఇంకా ఇవన్నీ అన్నమాట. నేను లాస్ట్లో చూపిస్తాను ఏమేమి వచ్చాయి అనేది.
అలాగే మల్లెపూలు కూడా ఎక్కువగా వస్తూనే ఉన్నాయి డైలీ. మీకు లాస్ట్ వీడియోస్ కూడా షేర్ చేశాను కదా, మల్లెపూలు ఎక్కువగా పెరగాలంటే ఏం చేయాలి అనేది. సో వస్తున్నాయి, కానీ మేము ఎవ్రీడే ఈవినింగ్ మర్చిపోతున్నాము వాటిని కట్ చేయడం. సో మేము కూరగాయలకి వెళ్ళినప్పుడే మళ్ళీ అన్నీ విచ్చుకొని ఉండటం వల్ల అయ్యో మర్చిపోయామే అనేసి మళ్ళీ కట్ చేసి తీసుకొని వస్తున్నాము. సో అవన్నీ ఏంటంటే జిప్ లాక్లో పెట్టి స్వామికి మనము పూజ చేసేటప్పుడు పెట్టుకోవచ్చు. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్.